అందరూ నమస్కారం అందరికీ. నా పేరు సయ్యద్ అస్గర్ అలీ. సనాఖాన్ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్లో మన షాప్లో ఆ పిల్లోడు రవి, పై ఇంటి రవి, పెద్ద గోనియాల ఆయన 2021లో నా దగ్గర కూడా ప్రూఫ్లు ఉన్నాయి, చూసుకోండి. ఇత్తనాలు తీసుకోపోయాడు పిల్లోడు. ఏమి లేదు, 10,000 అడ్వాన్స్ ఇచ్చి 70,000 ఇత్తనాలు తీసుకుపోయాడు.
ఏం చెల్లించలేదా మీకు రిటర్న్?
చెక్ ఇచ్చిండా, చెక్, ఎంటీ చెక్ ఇచ్చిండా. ఒక వారంలో ఇస్తాను ఇత్తనాలు అని ఒక 4 నెలలు అడిగినాను ఫోన్ చేసి. ఫోన్లో రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు. 4 నెలలు అడిగి అడిగి చాలా అయిన తర్వాత ఏదో మన దురదృష్టం వల్ల ఆ కంపెనీ ఇత్తనాలు కొంచెము యాదో సీడ్ కాయలు దానికి జర్మినేషన్ ఫాల్ట్ వచ్చింది. జర్మినేషన్ ఫాల్ట్ ఏం రాలేదు, పంట బాగా వచ్చింది, దాంట్లో మిక్సింగ్, దానికి పరిష్కారం కూడా కట్టించినాము అందరితో, కంపెనీ వాళ్ళతో. అందరు రైతులకి ఇచ్చినాం పెద్ద గోనాలు. ఈ పిల్లోడు ఒక రూపాయి లేదు. ఆ చెక్ ఇచ్చిన వల్ల మన అంగడిలో వచ్చి మన నాన్న లేనప్పుడు దౌర్జన్యం చేసి, ఇప్పుడు కౌంటర్లో ఏదో సరుకు పెట్టి తింటాం కదా, మన అంగడి రోడ్డు మీద ఎస్వీఎస్ ఫర్టిలైజర్ ఎదురుగే ఆడ సరుకు కాలువలో పారేసిపోయినాడు. 2,500 ఒక బింద కాలువలో పారేసిపోయినాడు. నేను లేకున్నప్పుడు షాపులో వచ్చి పక్కన షాప్ ఆయన కూడా మీరు పోయి కనుక్కోవచ్చు. అంత దౌర్జన్యం చేసి పాపమా ఏదో నష్టం జరిగిందని ఆ చెక్ కూడా వాపస్ ఇచ్చేసినాను. ఇట్లా నా దగ్గర ఎట్లా చెక్ ఇచ్చినాడో ఇంకా వస్తా వస్తా మీకు నెక్స్ట్ ఎన్ని మంది వచ్చి ఎన్ని అంగళ్ళు మోసపోయినారు.
ఇంకా ఇది కాదని ఇంకా బయట తీస్తాం.
ఇది కాకుండా నేను కాకుండా ఇతను కాకుండా ఇంకా చాలా మంది మోసపోయినారు ఆ పిల్లలతో పాటు. వాళ్ళ ఊరిలో వానికి పొలం ఇచ్చిన ఆయనకి కూడా గుత్తగట్టలేదు ఆయన సరిగా. ఊర్లో అందరితో కొట్లాడుకున్నారు. ఆయన క్యారెక్టర్ ఊర్లో పోయి కనుక్కోండి ఆయన క్యారెక్టర్ ఎట్లా అని. ఈయన ఇంటికి పోండి, ఎవరితోనా కొట్లాడాడా ఇంతవరకు? ఆయన ఇంటికి పోండి, ఇంటికాడ పక్కన వాళ్ళు చెప్తారు ఆయనకి, ఆయన గురి నుంచి. అనవసరంగా ఎమ్మెల్యే సార్ పేరు తెచ్చి ఏమి ఇతని వల్ల ఎమ్మెల్యే సార్ పేరు కలిపి ఇతని చూడగుంటాడు ఎమ్మెల్యే సార్తో.
సంబంధం లేదు, రాజకీయానికి వ్యాపారానికి సంబంధం లేదు.
ఆయన వాళ్ళ మీకు ఈయన వాళ్ళ మీకు ఇద్దరు వాళ్ళ మీకు సార్ పేరు తెచ్చి సార్ అనవసరంగా సార్ పేరు నడవక చేస్తున్నారు. ఇది మనం వ్యాపారం చేసినాం, ఆయన మమ్మల్ని యూజ్ చేసుకున్నాడే, మేము ఆయనతో ఏం సంపాదించలేదు.
వాల్మీకిలను గప్పు చెప్పాలి.
ఇప్పుడు మనమే చేతి వల్ల వడ్డీ కట్టాలి ఈ కంపెనీలకి అంతా. దానివల్ల ఇవి ఇప్పుడు పక్కన మాడా మల్లేశ్వరి ఉన్నాడు, ఇంకా 3-4 షాపులు ఉన్నాయి. ఇంకో కొత్త షాప్ అంట ఈ సంవత్సరం మరి అట్లే చెక్ ఇచ్చి ఇత్తనాలు తీసుకువచ్చాడే, ఆయన పేరు తెలియదు, షాప్ ఆయన పేరు, అది కూడా బయటకు వస్తుంది.
అది కూడా తీస్తాం, అది కూడా బయటకు తీస్తాం.
ఇట్లా ప్రతి అంగడిలో చెక్ ఇస్తాడు, ఇత్తనాలు తీసుకుపోతాడు. చెక్ అని ప్రాంప్ట్ ఉంటాడులే, చెక్ ఇస్తున్నాడు కదా రైతు అని మేము నమ్మి ఇస్తాము, మోసపోతాం. ఇప్పుడు గట్టిగా అడిగిన వాడు ఈయన మీద బ్లేమ్ చేస్తున్నారు.
ధన్యవాదాలు.
అన్న, ఇంతమందికి ఇట్లా మోసం చేసినారని మీరు చెప్పినారు, డబ్బు విషయంలో కానీ తీసుకొని ఇవ్వలేదని. మళ్ళీ ఈయన పైన ఎందుకు మీరు ఇన్ని రోజులు చర్యలు తీసుకోలేదు చట్టపరంగా?
అంటే చట్టపరంగా?
సార్, ఇప్పుడు రైతుకి గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. ఒకటి ఏదైనా మనము బలవంతంగా చేస్తే వాళ్ళ ఊర్లోనే మొన్న మొన్న అప్పు ఎక్కువ అయ్యి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఏదో ఒక మందు తాగి హాస్పిటల్లో అడ్మిట్ ఉంటారు. 3 ఏండ్ల పంటలు బాగా వచ్చినాయి, మిరప పంటలు రేటు లేకపోయా. దానివల్ల వాళ్ళ నష్టం 20 ఎకరాలు 30 ఎకరాలు వేసిన రైతులు ఉన్నారు. నాకు కూడా వీళ్ళు కాదు వేరే వాళ్ళు కూడా ఉన్నారు, రాకున్నట్లు ఉన్నారు. ఫోన్ చేస్తే వస్తాం కడతామంటున్నారు, ఏసీలో పెట్టినారు వాళ్ళు కూడా. రేటు వాళ్ళు ఏం చేస్తాం, రేటు చెప్పుకున్నా చెప్పుకుంటున్నారు వస్తాము కడతాము అని.
చెప్పుకునే విధానం ఉంటుంది, చెప్పుకునే విధానం ఉంటుంది.
ఇప్పుడు మాము కూడా బలవంతంగా చేసేలేము కదా, మాము వాళ్ళని పంట పండించింటాం, వాళ్ళకి బాగా చేసింటాం. మన చేతి వల్ల వాళ్ళకి చట్టము అది అది అంత చేస్తే కూడా వాళ్ళు కూడా ఒప్పలేదు, మేము మా మనసు కూడా ఒప్పలేదు. మనము చిన్నప్పుడు చిన్న మొక్క నుంచి పెద్ద కాయలు వచ్చే వరకు మందులు ఇస్తాం సార్. రైతులు పోయి కనుక్కోండి, ఊర్లో వాళ్ళ ఊర్లోనే పోయి కనుక్కోండి, పంట స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మందులు ఇస్తాం, వాళ్ళు పంట పండిస్తాం. ఆయన పండితే ఆయన రైతు బాగుంటే మనం అంగడోళ్ళు బాగుంటాం. రైతే మోసగాడు, ప్రతి ఒక్క రైతు మోసమేం చేసేలేడు. ఊర్లో ఒక 10 మంది ఉంటారు, ఆ 10 మంది వల్ల ఊరు మొత్తం చెడిపో పేరు వస్తుంది.
వాళ్ళు కూడా అప్పు పుట్టలేకున్నట్లు అయిపోతుంది.
ఇప్పుడు రాబోయే కాలంలో ఒక చట్టం తీస్తాం మేము కూడా. వ్యాపారం కాకుండా పర్వాలేదు. ఇప్పుడు మీరు ఇంత కాస్ట్లీ కమర్షియల్ క్రాప్కి మీరు ఏ రైతు కానీ ప్రతిసారి డబ్బులు పెట్టి వాడాడు. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు ఊర్లో, మరి వాళ్ళ కష్టాలు. ఇప్పుడు మేము అందరూ ఆపిడిస్తే, ఇప్పుడు అప్పు ఇచ్చే ఆపిడిస్తే మీరు ఏడుకోవాలి రైతులు. దానివల్ల ప్రతి ఒక్క రైతుతో నా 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 హృదయపూర్వక కోరిక, ఏ అంగడిలో వాడినారా ఆ అంగడి పోయి దయచేసి వాళ్ళు ఏ కష్టాల్లో ఉంటారో, వాళ్ళు ఎట్లా తెచ్చింటారో డబ్బులు, దయచేసి మీరు మీ అప్పు మీ సరుకు అమ్మిన తర్వాత వాళ్ళకి కట్టి మీరు మరి ఇంకొకసారి మీరు అప్పు అడిగేకి అప్పు పుట్టించేకి చాలా బాగుంటుంది.
మీరు బాగుండాలి, మేము బాగుండాలి. ఇప్పుడు రైతు అప్పు కడితేనే కదా మేము కూడా కంపెనీలకు అప్పు కట్టేది, వేరే బయట ఏడని తెచ్చుతాము వాళ్ళకి కట్టేది.
మన కష్టాలు కూడా బాగా చాలా, వాళ్ళకి కూడా ఎట్లా కష్టాలు ఉంటాయి, మనకు కూడా చాలా కష్టాలు ఉంటాయి అంగళ్ళోళ్ళకి.
రెండు పాయింట్ చెప్పండి.
మాకు రైతులకు ఒక అన్నదమ్ముల అనుబంధం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేదు, మనం లేకపోతే వాళ్ళు లేదు. మాకు కంపెనీకి డీలర్కి అనుబంధం కూడా అట్లే ఉంటుంది. కంపెనీ లేకపోతే మేము లేము, మేము లేకపోతే కంపెనీ లేవు. ఇప్పుడు కంపెనీ వాళ్ళు మాకిస్తే మేము కూడా ఫార్మర్ రైతులకి మేము అప్పిస్తున్నాము. అప్పు ఇవ్వకపోతే మనకు ఇబ్బంది. అప్పు అంటే మనము ఫార్మర్ ఇంటికి పోయి అడిగి ఇవ్వడం లేదు. మేము కూడా వాళ్ళై మా ప్రాబ్లం ఉందప్ప అప్పు ఇవ్వమంటే అప్పు ఇచ్చాము తప్ప, అది కూడా నలుగురు ఎంక్వైరీ చేసి ఇచ్చింటాము.
వాళ్ళు కూడా అర్థం చేసుకుని వాళ్ళు కూడా ఏమి ఏమి అడుగుతారో అదే మందు మా దగ్గర లేకుంటే కూడా వేరే దగ్గర డబ్బులు పెట్టి తెచ్చి ఇస్తాం. ఎందుకంటే అది అవసరం కాబట్టి వాళ్ళకి అంత హెల్ప్ చేస్తాం. వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర ఏముండవు సార్, ఒక పేపర్లో సైన్ చేసి ఉంటే తప్ప వాళ్ళు ఏం ఆస్తులు ఏం ఒత్తి పెట్టుకోము, వాళ్ళ దగ్గర ఏం చెక్స్ ఏం తీసుకోము, వాళ్ళ దగ్గర ఏం తీసుకోకుండా ఒక నమ్మకంతోనే చేస్తాం అంతే తప్ప ఎప్పుడు వాళ్ళ దగ్గర ఏది ప్రామిసరీ నోట్ రాపించుకున్నాము, ఏదో పొలం ఒత్తి పెట్టుకున్నాము, ఏదో కోర్టు కేసాము, ఎక్కడ లేదు.
చేసుకున్నా కూడా మనమే పెట్టుకోము.
మేము ఎక్కడ దాని జోలికి పోవడం లేదు. మేము ఎంతసేపు అన్నా కానీ రైతుల సంక్షేమం, రైతుల కోసమే మేము బాగుండాలి, వాళ్ళ కోసమే మనం మంచి మంచి కంపెనీస్, మంచి మంచి వాళ్ళు అడిగిన మంచి కంపెనీస్ కూడా మనం డబ్బులు పెట్టి ఇచ్చి తెచ్చి ఇచ్చి వాళ్ళకి చేస్తాం వాళ్ళు అడిగినప్పుడు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే 3 ఇయర్స్ నుంచి చిల్లీస్ రేట్ లేక ఆ రైతులు దెబ్బతిన్నారు. ఆ రైతుల నుంచి డీలర్ దెబ్బతిన్నాం. ఒక్కొక్క డీలరు కోటి రూపాయల పైన 2 కోట్ల వరకు అప్పులు మునిగిపోయినాం. ఇప్పుడు రైతులు ఏమంటారు, ఆయన 40,000 ఉంటుంది, లక్ష ఉంటుంది, ఆయన ఏదో తట్టుకుంటాడు, నేను అడుగుతాను ఆయన తట్టుకుంటాడు. మాకు అట్లా కాదు. కంపెనీ వాళ్ళు మేము కట్టకపోతే మాకు నోటీసులు పంపిస్తారు. మేము దానికి మేము కోర్టు చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది. మేమైతే తప్పు చేసింది అంటే ఏం లేదు, డీలర్ తప్పు చేసింది ఏం లేదు. ఏం తప్పు చేసినట్ల రైతుల్ని మేము రైతులు అడిగితే మేము వాళ్ళకి అప్పిప్పించిన దానికి మేము ఇవన్నీ అనుభవించాలి. మాకు కూడా రైతులకి ఎట్లా కుటుంబాలు ఉంటాయో మాకు కూడా డీలర్ కూడా మాకు కూడా అట్లే కుటుంబాలు ఉంటాయి. అందుకే దయచేసి రైతుల్ని ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీకు మేము ఇంటికి వచ్చి ఇచ్చిందంటూ లేదు, మీరు వస్తే మీ అవసరాల కోసం మేము అప్పిచ్చాం మీకు. దయచేసి మా డబ్బులు ఏముండే మా అప్పు మచ్చి తిరిగి తెచ్చి కడితే ఆ రిలేషన్ అనేది అట్లే కంటిన్యూ అవుతుంది. మాకు కూడా కంపెనీ నుంచి ఆ రిలేషన్ అట్లే ఉంటుంది. దయవుంచి మీకు నమస్కారం చేసి చెప్తున్నాను, డీలర్లు చాలా మంది లోపల కుమిలి నలిగిపోతున్నారు. ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి చాలా డ్యామేజ్ అయిపోయినాం. మీరు అనుకున్నంత మేము ఏదో ఇక్కడ కూర్చుని ఏదో తెల్ల షర్ట్ వేసుకొచ్చి కూర్చుంటే ఏదో మనము ఏదో ఇది ఉన్నట్లు ఫీల్ కాదు. లోపల రాత్రి నిద్ర రాదు. ఇంట్లో వాళ్ళు ఎందుకంత టెన్షన్ పడుతుంటే డబ్బులు రావడం లేదు. ఇతర కంపెనీ ప్రెజర్ ఎక్కువైపోయింది. తర్వాత మనం ఏదో ఇప్పుడు కంపెనీ కట్టింటాం, ఇంకా తక్కువ వస్తుంది, కోటి 2 కోట్లు ఇప్పుడు ఇచ్చింటాం. ఒక ఫార్మర్కి ఆల్రెడీ లక్ష 2 లక్షలు అప్పు ఇచ్చింటాం. ఆయన ఇంకా మందు కొట్టాలంటే ఆయన ఇప్పుడు ఆపలేము, ఆయన మిడిల్ ఆపలేము. మిడిల్ ఆపితే అది కూడా అని అంటాడు. మేము ఎప్పుడైతే స్టార్టింగ్ నర్సరీ స్టేజ్ నుంచి మొత్తం పంట అయ్యేంత వరకు మేము అప్పిస్తాం వాళ్ళకి. అది ఎక్కడైతే ఎంతవరకు ఇస్తారు కంపెనీలో అంతవరకు ఇచ్చి వాళ్ళు 30 days 60 9 days ఆపేస్తారు వాళ్ళు. వాళ్ళకి మనం అప్పు కట్టాలంటే ఏం చేయాలి, మన ఇంట్లో బంగారము లేకుంటే మన ల్యాండ్ మన ఏదో ప్రాపర్టీస్ ఒత్తి పెట్టి మేము అప్పు తెచ్చి మేము మళ్ళీ ఫార్మర్స్కి అప్పు కింద ఇస్తాం. కానీ ఫార్మరు ఒకేసారి నువ్వు మేలో స్టార్ట్ చేసిన అప్పు ఒకేసారి మార్చి వరకు వాడతాడు. మేము పంట వచ్చిన తర్వాత తెచ్చి కట్టండి అని అడిగేకపోతాం, అడుగుతాం తప్ప వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం చేసింది ఏం లేదు. దయచేసి రైతులు కూడా మా డీలర్ పరిస్థితి అర్థం చేసుకుని మా అప్పు మాకు తిరిగి చెల్లించి మాకు సహకరించగా కోరుతున్నాం.
మీ పేరు?
ఇట్లు అదే మా ఆదోని డివిజన్ అగ్రికల్చర్ ప్రెసిడెంట్ ఆదోని.
రైతుల నుంచి మనకి దాదాపుగా నాకు 3.5 కోట్లు డబ్బులు వచ్చేది ఉంది. రైతులు మంచివాడే, కానీ ఒకరే చెడ్డోడు ఉంటాడు. ఒకరి నుంచి అందరికీ చెడుగు వస్తుంది. ప్రతి రైతు కూడా 1 లక్ష, 2 లక్షలు, 5 లక్షలు వాడుతున్నారు. వాళ్ళకి ఇవ్వాలంటే మరీ మరీ ఇవ్వలేము. దాదాపుగా నాకు 300 కోట్లు డబ్బులు రావాలి. నా ఆస్తులు అమ్మను కూడా 3.5 కోట్లు లేదు. దాదాపుగా నేను కంపెనీకి ఒక దాదాపు కోటి రూపాయలు కట్టేది ఉంది. కోటి రూపాయలు ఆస్తి కూడా మన దగ్గరే. ఇల్లు కట్టినామంటే ఇల్లు మీద తాకట్టు పెట్టి ఆల్రెడీ లోన్లు ఇచ్చింటాం. కంపెనీకి మళ్ళీ మళ్ళీ కట్టలేకపోతున్నాం. దీని గురించి కొద్దిగా ఆలోచించి సగం కట్టండి, వచ్చిన సగం కట్టండి అని అడుగుతున్నాం. మొత్తం ఒకేసారి కట్టాలని ఎప్పుడు కూడా దౌర్జన్యం చేసింది లేదు. రైతులు వచ్చి అడిగితే తప్ప మిచ్చం దాన్ని మేము కానీ వాళ్ళ ఇంటికి పోయి ఎప్పుడైతే ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి ఒక్కరోజు కాదు, మూడు మూడు రోజులు అంగడి దగ్గర వచ్చి కూర్చుని తీసుకెళ్ళి ఉంటారు. మళ్ళీ కంపెనీ కావాలంటారు. కంపెనీ వచ్చేసి 90 డేసే టైం ఇస్తుంది, 90 రోజులే టైం ఇస్తుంది. మేము వీళ్ళకి దాదాపుగా రెండు రెండు సంవత్సరాలు, మూడు మూడు సంవత్సరాలు టైం ఇస్తున్నాం. కంపెనీ మనకి వడ్డీ వేసి కూడా వసూలు చేస్తారు. మేము రైతుల దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా ఇచ్చింటాం. రైతులు మేము బాగా బాండింగ్గా ఉంటుంది రైతులకి మన షాపుల వరకు.
మీ పేరు?
మీ షాప్ పేరు, మీ పేరు?
షాప్ పేరు బిఎస్ ఎంటర్ప్రైజ్, బదినేల మంది.
పేరు?
బరేస్తావు నా పేరు.
నేను గుమాస్తాలు చాలాసార్లు పంపించాను, ఇంటికి పంపించాను. నేనే పోయినా, 2-3 సార్లు పోయినా. పంచాయతీ వాళ్ళ పెద్దల సమక్షంలో ఎవరు జామీన్ ఇచ్చింటారో వాళ్ళ పెద్దల సమక్షంలో నేను కూర్చొని మాట్లాడుకున్నాను. ఆ మాట్లాడుకుంటే కావాలంటే వాళ్ళ ఊర్లో కనుక్కోండి. పోయి ఇంట్లో మాట్లాడి మాట్లాడి పెద్దల సమక్షంలో మాట్లాడి బయటకు వచ్చిన కొద్ది రోజులకే ఏదో ఇంట్లో వాళ్ళని ఆడవాళ్ళని ఏదో అన్నారని నాకే నోటీస్ పంపించినాడు. ఇది కూడా కనుక్కోండి, నాతో కూడా నోటీస్ ఉంది, ఇది కూడా పంపించినాడు. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే అప్పు అడగడానికి పోతే నోటీస్ పంపించి ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఇప్పుడు రైతు ఇప్పుడు పొలం ఉంటుంది, పెద్ద ఎకరాలు ఉంటాయి, ఎక్కువ క్యాష్ పెట్టి కొనలేడు. మేము ఒక ఏదో 10 రూపాయల వ్యాపారం కోసం చేస్తాము. వాళ్ళు ఇప్పుడు అప్పు కావాలా, ఇప్పుడు ఏదో ప్రకృతి వైపరీత్యం వల్ల ఏదో కొద్దిగా వాళ్ళు నష్టపోయి ఉంటారు. సరే అర్థం కడతాము, నెక్స్ట్ అర్థం కడతాము. లేదు వడ్డీ గిడ్డ, సరే వడ్డీ లేదప్ప అది కూడా వదిలేస్తాం. వడ్డీ లేదంటే అసలుకే లేకపోతే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? మా పరిస్థితి ఎవరు ఆలోచిస్తారు చెప్పండి. ఇప్పుడు మేము కూడా లీగల్గా పోతాం, మేము కూడా సబ్ కలెక్టర్కి కూడా మేము కూడా ఇస్తాం. అసోసియేషన్ తరపు నుంచి మేము కూడా సబ్ కలెక్టర్కి పోతాం, కలెక్టర్ దగ్గర పోతాం, ఎస్పీ గారి దగ్గర పోతాం. ఇదంతా మేము కూడా ఆషామాషి వదిలేదు కాదు. అంటే ఈ ఒక్క రైతు మిగతా 9 మంది రైతులు బాగా మంచి రైతులు కూడా ఈ పిల్లల నుంచి నేర్చుకుంటారు. ఇప్పుడు ఇన్ని షాపులు నడుస్తున్నాయంటే అర్థమేమి, చాలామంది మంచి రైతులు కూడా ఉన్నారు. ఈ ఒక్క రైతుని చూసి మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. సో రేపు పొద్దున వేరే డీలర్లు కూడా అప్పు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏమి? మీరే గమనించండి కొంచెం.
వాళ్ళకు నమస్కారాలు. నా పేరు వీర్శెట్టి, భవానీ ట్రేడర్స్ ఆదోని. నేను గత 11 సంవత్సరాలు వ్యాపారం చేస్తున్నాను. నేను చాలామంది రైతులు నమ్మకం పైనే ఇస్తున్నా, వ్యాపారం చేస్తున్నాను. రైతులు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళ వల్ల మంచి వాళ్ళు ఉండడం వల్లనే ఈరోజు మన వ్యాపారం జరుగుతూ ఉంది.
దానివల్ల ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళు మంచి వాళ్ళ వల్ల వ్యాపారం చేస్తే చెడ్డ వాళ్ళు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఎట్లా అంటే మన డబ్బులు తీసుకుపోవడము, వాళ్ళు నమ్మకస్తులు తగ్గిపోయింది. ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పెడతా ఉన్నారు రైతులు. మనతో వాడి డబ్బులు వాడడము, వాళ్ళకి అవసరమైనప్పుడు డబ్బులు ఇస్తాము, వాళ్ళకి అవసరం పెళ్లికైనా డబ్బులు ఇస్తాము, ప్రతి అవసరానికి మనం డబ్బులు ఇస్తాము. డబ్బు పరంగా కానీ వాళ్ళకు మనకు సరుకు పరంగా కానీ ఏ పరంగా వాళ్ళకి డబ్బులు ఇస్తాము, అన్ని రకాలుగా ఇస్తాము. కానీ రైతులు ఏమంటారంటే ఈ వాళ్ళ అవసరం యూజ్ చేసుకున్న తర్వాత డబ్బులు అప్పుడు ఇస్తాము ఇప్పుడు ఇస్తాము అని మాకు ఇబ్బంది పెడుతున్నాం. వాళ్ళపైన మేము గిట్ట చెక్ బౌన్స్ కేసు కానీ అవి పెట్టాలని ఉన్నాం ఆల్రెడీ. మేము గిట్ట దాని ప్రకారం పోతాము అని కోరుతున్నాం అంతే.
రైట్.
మిత్రులకి నమస్కారం. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ మాళమల్లేశ్వర ఫర్టిలైజర్స్ కొత్తూరు అనమాట, ఎండిఎల్లి. ఇప్పుడు ఈయన బోయే రవి అని ఉన్నాడు కదా, ఆయన మాకు దాదాపు 2,20,000 బ్యాలెన్స్ ఉందన్నమాట. పెద్ద గోనెల బోయే రవి అనేసి మనము 2 ఇయర్స్ బ్యాక్ ఇచ్చినాం అనమాట సార్ ఈ అప్పు. లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతూనే ఉన్నాము. కానీ ఆయన పంట వచ్చిన తర్వాత కూడా మామూలు పత్తి వచ్చినప్పుడు ఇస్తాను, మిరప వచ్చినప్పుడు ఇస్తాను అని అట్లా చెప్తుంటూనే దొబ్బుతున్నాడు అనమాట. ఇంకోటి మా గుమస్తాని ఇంటి దగ్గర పంపిస్తే గిన ఏదో వల్గర్గా మాట్లాడడము, ఇస్తాలే అట్లలే ఇట్లలే ఎందుకు వచ్చకపోతావు నువ్వు అంటే మామూలుగా ఫోన్ చేస్తే గిన 10-20 సార్లు ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేయడం అనమాట. మామూలుగా ఇట్లే చాలా ఇబ్బంది పెడుతున్నాము.
Right.
Okay, thank you.